మేమేమంటున్నాం? ఎంత ఎంత మంచిగా చెప్పినాం మేము. స్పష్టంగా స్వచ్ఛమైన రైతుల యొక్క అధికారాలు, హక్కులు కాపాడతాము, వాళ్ళకి నష్టం రాని అది మా పాలసీ అని చెప్పి స్పష్టంగా. మీకు మాకు నిబద్ధత ఉందండి, మాకు దృష్టి ఉంది. బట్టిగా పిచ్చోళ్ళు లెక్క చేయము, ఏ పని చేస్తాం, మదనం చేస్తాం, చాలా ఆలోచిస్తాం. చిన్న చిన్న కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు. సారు రైతు బంధు పది ఎకరాల కాడికే బంద్ చేయాలి సార్ అని. నేను రైతు బంధు ఇచ్చింది ఎకరాలకు కాదు, పదికి కాదు, ఐదుకి కాదు, పదిహేను కాదు. తెలంగాణ రాకముందు యాభై ఎకరాల రైతులు కూడా మహబూబ్ నగర్లో వచ్చి ఆటో రిక్షా నడిపించారు. కరువు పాలై గూడు చెదిరిన పక్షులాగా ఆయన తెలంగాణ బిడ్డలు. కరెంటు రాదు, నీళ్లు రావు, వెయ్యి ఫీట్లు ఎత్తే బోర్లు, ఒక్కొక్క రైతు యాభై యాభై బోర్లు వేసుడు, పది పది బోర్లు వేసుడు, పుస్తబోగులు అమ్ముకున్నాడు. చెల్లా చెదురై గూడు చెదిరిన పక్షుల్లాగా అయినుండే. ఇవాళ నాకు గుండెల నిండా సంతోషం ఉంది. మా ఎమ్మెల్యేలు చెప్తున్నారు, మా మంత్రులు చెప్తున్నారు, సార్ ఒక్కొక్క ఊర్లో బొడ్రాయి పండుగ చేస్తే లక్షలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా జరుపుకుంటారు ప్రజలంటే ఇంకంతకన్నా మనకు కావాల్సిన సంతోషం ఏందని నేను చెప్తున్నా. తెలంగాణ ఇవాళ నా రైతులు ఇంటి ముందర ఇక్కడ ఉన్నట్టే శాఖాన్ని బడ్లు పెట్టే స్థాయికి చేరుకుంటున్నారు. అది నేను కోరుకున్న తెలంగాణ తప్ప it's a policy of the government. వాళ్ళ భూములకు రక్షణ ఇచ్చిన ధరణి ద్వారా వాళ్ళకి రైతు బంధు ఇస్తానం పెట్టుబడి, ఎన్ని కష్టాలు పడైనా ఫ్రీ కరెంట్ ఇస్తాము, సంవత్సరానికి పదివేలు పదకొండు వేల కోట్ల సబ్సిడీ గవర్నమెంట్ భరించ.